Tenth మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
Excel defence academy.
Viksit Bharat అంటే అభివృద్ధి చెందే దేశం అని చెప్తున్నా. అభివృద్ధి చెందే దేశం అంటే మన దగ్గర ఉన్నటువంటి చదువుకున్న వ్యక్తులు చదువుకున్న వ్యక్తులు విదేశాల్లో పనిచేస్తున్న వాళ్ళను రానున్న ఐదేళ్ల కాలంలో రెట్టింపు జీతంతో వాళ్ళనే వచ్చి ఇక్కడ పని చేయించుకోవడం కాకుండా విదేశీల పిల్లలు కూడా వచ్చి భారతదేశంలో ఉద్యోగం చేసే పరిస్థితికి వస్తుంది. అదే వికసిత భారత్ అని చెప్తున్నాం. అన్న, మనం బయటకు పోవడం కాదు, మన దగ్గరికి జీతంకు విదేశీలు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ రాజకీయ నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు నరేంద్ర మోడీ గారి లాగా ఉంటాం, మేము నలుగురికి సాయం చేస్తాం తప్ప ఎవరి రూపాయి మేము తినము అని చెప్పి చెప్పగలిగిన రోజు నారాయణఖేడ్లో ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఎమ్మెల్యే గెలుస్తామని చెప్తున్నా. అన్న, ఎట్టి పరిస్థితుల్లో ఈసారి డెబ్బై వేల మెజార్టీకి తగ్గదు ఇది నారాయణఖేడ్లో, నేను చెప్తున్నా. ఇదే సెంటర్లో బీజేపీకి పార్లమెంటుకు ఈ ఈ జహీరాబాద్ పార్లమెంట్లో నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా డెబ్బై వేల పైచీలు కోట్లు వస్తాయి. ఇది నిజం. అందరు ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. ఐదేళ్ల కాలంలో రెట్టింపు జీతంతో వాళ్ళనే వచ్చి ఇక్కడ పని చేయించుకోవడం కాకుండా విదేశీల పిల్లలు కూడా వచ్చి భారతదేశంలో ఉద్యోగం చేసే పరిస్థితికి వస్తుంది. అదే వికసిత భారత్ అని చెప్తున్నాం. అన్న, మనం బయటకు పోవడం కాదు, మన దగ్గరికి జీతంకు విదేశీలు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.